పర్యటనలో chandrababu చేసిన వ్యాఖ్యలను vijayasai reddy ఖండించారు. తాను ఇరవై రెండు కేసుల్లో ఏ టూగా ఉన్నా కానీ chandrababu ఏ వన్గా ఇప్పుడు మూడు నాలుగు కేసులలో ఉన్నాడని, మరో నాలుగైదు కేసులు రెడీగా ఉన్నాయని ఆరోపించారు vijayasai reddy. ఎన్నికలు పూర్తి కాగానే chandrababu పది కేసుల్లో నిందితుడిగా ఉంటాడని అన్నారు. chandrababu లక్షల కోట్ల అవినీతికి పాల్పడి విదేశాలకు తరలించి అక్కడ ఆస్తులు కొన్నారని, అవినీతి సొమ్ముతో ఏపీలో పెట్టుబడి పెట్టి ఉంటే బాగుండేదన్నారు. వైసీపీలో ఉండి ఆఖరి క్షణం వరకు బీజేపీని అడ్డుకు పెట్టుకుని కొనసాగిన వ్యక్తి రఘురామరాజు అన్నారు. స్పీకర్కు ఎప్పుడో అతని డిస్క్వాలిఫై చేశామని లేఖ రాసినా బీజేపీ అడ్డు పెట్టుకుని కొనసాగిస్తుందన్నారు. ఏ రాజకీయ పార్టీ కూడా రఘురామరాజును నమ్మటం లేదని మహీధర్ రెడ్డి తన అనుచరులను విజయసాయిరెడ్డికి పరిచయం చేశారన్నారు.
నేను ఇరవై రెండు కేసుల్లో ఏటు కావచ్చు. ఎక్కడా కూడా నేను డిస్ప్రపోర్షనేట్ అసెట్ కేసులో కానీ డబ్బుల కోసం నేను ఏదో ఈ యొక్క ఎక్కడా కూడా ఆ సెక్షన్స్ ఎక్కడా నా మీద మోపబడలేదు. డిస్ప్రపోర్షనేట్ అసెట్ కేసు అన్నటువంటిదే లేదు. chandrababu naidu విషయానికి వస్తే chandrababu naidu ఏ వన్గా ఇప్పుడు మూడు నాలుగు కేసులు నమోదైనాయి. ఇంకా కూడా ఇంకొక నాలుగైదు కేసులు రెడీగా ఉన్నాయి. ఎలక్షన్ పూర్తవగానే chandrababu naidu ఒక పది కేసుల్లో, ఎందుకనంటే కొన్ని లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి chandrababu naidu విదేశాలకు తరలించి అక్కడ.